హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి అండి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేయండి. చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా పావు కప్పు పెసరపప్పు తీసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయిపోయిన తర్వాత మనం చక్కెర పొంగలి ఏ గిన్నెలో తయారు చేసుకోవాలనుకుంటున్నామో అందులోకి మార్చేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ వేసుకొని ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కప్పుకి రెండు కప్పులు చొప్పున మొత్తం మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. రైస్ ఉడికేలోగా వేరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. అలాగే పావు కప్పు పంచదారను కూడా వేసుకోవాలి. పంచదార ఇష్టం లేకపోతే బెల్లమే ఒకటి పావు కప్పు తీసుకోండి. ఇందులోకి అరకప్పు నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. మరీ ముదురు పాకం అవసరం లేదండి, కొంచెం లేత పాకం అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్ళకి ఈ విధంగా అంటుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోగా రైస్ కూడా ఉడికిపోయింది కదండి. రైస్ మరీ మెత్తగా ఉడికినివ్వకూడదండి, కొంచెం రెండు ముక్కలు అయ్యేలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పాకాన్ని వడకట్టుకొని తీసుకోవాలి. పాకంలో రైస్ ఉడికితే చాలా టేస్ట్ బాగుంటుంది చక్కెర పొంగలి. అందుకే రైస్ కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉన్నప్పుడే మనం మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పాకాన్ని వేసుకోవాలి. పాకంలో రైస్ ఉడుకుతుండగా ఈలోగా వేరొక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోగా రైస్ కూడా ఉడికిపోయింది కదండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. చక్కెర పొంగల్లో ఎంత నెయ్యి వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి. వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకొని ఒక చిటికెడు కర్పూరం వేసుకోవాలి. కర్పూరం వేసుకోవడం వల్ల గుళ్ళో చేసిన ప్రసాదంలానే ఉంటుందండి ఈ చక్కెర పొంగలి టేస్ట్ అయితే. ఫైనల్గా ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు తేనెను వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. చక్కెర పొంగలి చేయడం రాని వారు కూడా ఎంతో క్విక్గా తయారు చేసేస్తారు. తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను.